వీర విక్రమ విభీషణుండను,
వీర
వీర విక్రమ విభీషణుండను రావణ సూరుని తమ్ముడరా.
వీర విక్రమ విభీషణుండను రావణ సూరుని తమ్ముడరా.
వీర విక్రమ విభీషణుండను రావణ సూరుని తమ్ముడరా.
వీర విక్రముడ విభీషణుండను రావణ సూరుని తమ్ముడరా.
పురుషోత్తమ మా తల్లియురా, భూకచ్చ బ్రహ్మణ తండ్రియురా.
కుశోతియును నా తల్లియురా భూకక్ష బ్రహ్మణ జనకుడురా.
పురుషోత్తమ మా తల్లియురా, భూకచ్చ బ్రహ్మణ తండ్రియురా.
పురోతియును నా తల్లియురా భూకక్ష బ్రహ్మణ జనకుడురా.
వీర విక్రమ విభీషణుండను రావణ సూరుని తమ్ముడరా.
వీర విక్రమ విభీషణుండను రావణ సూరుని తమ్ముడరా.
మండోదరి నా వదినయురా, సుగంధయు నా చెల్లెలురా.
మండోదరి నా వదినయురా సుగంధియు మేనత్తయురా.
మండోదరి నా వదినయురా, సుగంధియు నా చెల్లెలురా.
మండోదరి నా వదినయురా సుగంధియు మేనల్లయురా.
ఇంద్ర చంద్ర దేవేంద్రుల గెలచిన ఇంద్రజిత్తు నా అన్న కుమారుడు.
ఇంద్ర చంద్ర దేవేంద్రుల గెలచిన ఇంద్రజిత్తు నా అన్న కుమారుడు.
లక్షల సైన్యము హతమునరించిన అక్షయుండు నా అన్న కుమారుడు.
లక్షల సైన్యము హతమునరించిన అక్షయుండు నా చిన్న కుమారుడు.
లక్షల సైన్యము హతమునరించిన అక్షయుండు నా అన్న కుమారుడు.
లక్షల సైన్యము హతమునరించిన అక్షయుండు నా అన్న కుమారుడు.
వీర విక్రమ విభీషణుండను రావణ సూరుని తమ్ముడరా.
వీర విక్రమ విభీషణుండను రావణ సూరుని తమ్ముడరా.
శంభుని విక్రమునోడించిన నా తమ్ముడు కుంభకర్ణుడురా.
శంభుని విక్రమునోడించిన నా తమ్ముడు కుంభకర్ణుడురా.
నా తమ్ముడు కుంభకర్ణుడురా.
నా తమ్ముడు కుంభకర్ణుడురా.
వీర విక్రమ విభీషణుండను రావణ సూరుని తమ్ముడరా.
వీర విక్రమ విభీషణుండను రావణ సూరుని తమ్ముడరా.
నే రావణ సూరుని తమ్ముడరా.
నే రావణ సూరుని తమ్ముడరా.
ఇరువుగాను ఆ శంకరుడెప్పుడు మరువకాను పూజింతునురా.
ఇరువుగాను ఆ శంకరుడెప్పుడు మరువకాను పూజించెదరా.
మరువకాను పూజింతునురా.
మరువకాను పూజింతునురా.
అయ్యా మహారాజ్, మీ యొక్క మీ యొక్క నామాంకితం ఏమని తెలుపుతుంటివి?
ఆ సేవక చల్లగా వర్ధిల్లుము. సేవక, లంకాపురి పట్టణం పరిపాలించేటువంటి ఆ రావణ బ్రహ్మ గారి సోదరులను నా నామాంకితము విభీషణుడు అందరు కదా.
విభీషణుడు.
అవును కదా,
అయ్యా విభీషణుడు అంటే నువ్వేనా?
నేనే కదా.
ఇప్పుడు ఎటు పోతానువే?
మా అన్నగారి వద్దకు వెళ్ళుచున్నాను.
అలాగే వెళ్దాం రండి. నేను మొక్కైతే ఇప్పుడు చూడద్దా? ఆగరా అదే.